హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొక అప్డేట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. మీరు స్కోర్ ఎంటీఎస్కి సంబంధించి స్కోర్ ఎంత ఉందో అలాగే ఎంత ఉందో మీరు రేస్లో ఉన్నారో లేదో తెలుసుకోవడానికి ఇది ఒక వీడియోలో మీ ముందుకు పూర్తిగా చెప్పడం జరుగుతుంది. మన వీడియోస్ అప్పుడప్పుడు కొద్దిగా లేట్ అవుతుంది, కానీ మనం జెన్యున్ వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు మనం ఎస్ఎస్సి సంబంధించి ముందు అఫీషియల్ వెబ్సైట్ అంటే sscd.com అనేది ఒక లింక్ ఉందండి. అంటే అఫీషియల్ మీ కింద లింక్లో ప్రొవైడ్ చేస్తాను. సో ముందు అక్కడ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళినాక మీ రోల్ నెంబరు అలాగే పాస్వర్డు క్యాప్చర్ ఎంటర్ చేయండి. రోల్ నెంబర్ అనేది మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఇస్తారు చూడండి, అది రోల్ నెంబర్, రిజిస్ట్రేషన్ నెంబర్ కదండి. తర్వాత పాస్వర్డ్ అండి. పాస్వర్డ్ అంటే మీరు పెట్టుకున్న సీక్రెట్ నెంబర్ కదండి. ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్, కింద క్యాప్చర్ 6 నెంబర్స్ ఉంటాయండి, అవి ఎంటర్ చేయాలి. ఎంటర్ చేయగానే మనకి కింద లాగిన్ ఆప్షన్ కూడా అంటే తెలిసే ఉంటుందండి. సో లాగిన్ కొట్టాలండి. లాగిన్ కొట్టగానే మనకి అఫీషియల్ వెబ్సైట్ నుండి మనకి స్క్రోల్ అవుతుందండి. కొద్దిగా ఇప్పుడు నేనే వచ్చినాయి కాబట్టి కొద్దిగా వెబ్సైట్లు కొద్దిగా డౌన్ అంటే నెట్వర్క్ కొద్దిగా స్లో ఉండొచ్చు. సో ఇట్లా వచ్చినాక కింద స్క్రోల్ చేయగానే క్లోజ్ బటన్ ఉంటుంది. క్లోజ్ బటన్ నొక్కగానే కింద ఒకటి మనకి ఇట్లా క్లిక్ అని ఉంటుందండి. కొద్దిగా ఉన్నది జూమ్ కావట్లేదు. క్లిక్ కొట్టగానే ఇక్కడ మీ రోల్ నెంబర్తో సహా మీ స్కోర్ ఎంత ఉందో తెలుసుకోవచ్చు, ఒక్కో నెంబర్. సో దాన్ని బట్టి ఏంటంటే ఇక్కడ మళ్ళీ దాని మీద సర్చ్ బటన్ మీద క్లిక్ చేయగానే ఇట్లా వస్తుంది. దీన్ని కాపీ చేయండి, ssc.com copy చేసి పెట్టుకోండి. సో తర్వాత ఏం చేయాలంటే మనము మళ్ళీ ప్లస్ మనం దాని మీద క్లిక్ చేయగానే ఇక్కడ ర్యాంకింగ్ అని కొట్టండి. ర్యాంకింగ్ మిత్ర అని కొట్టగానే మనకి అట్లా కొట్టగానే ర్యాంకింగ్ అనే యాప్ వస్తుందండి. దాని సైట్లోకి వెళ్ళండి. అట్లా వెళ్ళగానే మనకు ఇదేంటంటే ఆల్ అప్డేట్స్ ఉంటాయండి. మనకి ఎంటీఎస్, ఎస్ఎస్సిజిఎల్, డి అన్ని దాంట్లో సంబంధించి స్కోర్ ఎంత ఉందో ఒకేసారి చెక్ చేసుకోవచ్చండి. దాన్ని మనం రేస్లో ఉన్నామో లేదో తెలుసుకోవడానికి ఇది ఒక వీడియోలో ముందు మీకు చెప్పడం జరుగుతుంది. సో ఏంటంటే అక్కడ ఎంటీఎస్ ర్యాంక్ ప్రిడిక్షన్ ఉంటుందండి. ఓకే, అంటే మన దగ్గర ఇప్పుడు లేను కాబట్టి సో ఇట్లా చెప్తున్నాండి. MTS 24 rank predictor అంటే మనం ప్రిడిక్ట్లో ఉన్నామా లేదా ప్రిడిక్టర్ అండి. దాని మీద కింద కొట్టగానే అంటే స్క్రోల్ చేయగానే వస్తుందండి. ప్రిడిక్టర్ మీద క్లిక్ చేయగానే. తర్వాత యూఆర్ అంటే ఇందాక మనం కాపీ చేసాం చూడు, దాన్ని ఇక్కడ పేస్ట్ చేయండి. తర్వాత కేటగిరీ ఉంటుంది, మీరు ఏ కేటగిరీ అయితే ఆ కేటగిరీ, అక్కడ కేటగిరీ అనేది మీ కేటగిరీ అండి. ఓకే అండి, అక్కడ కేటగిరీ ఎంటర్ చేయండి. తర్వాత వచ్చి మీరు అక్కడ అడుగుతుంది హారిజంటల్ రిజర్వేషన్ నన్ను అని కొట్టండి. పాస్వర్డ్ వచ్చి ఎనీ 3 Ds, okay ఏదైనా కొట్టండి, 3 నెంబర్లు ఎక్కువ నెంబర్లు అయినా కొట్టండి. తర్వాత ఇట్లా ర్యాంకింగ్ అనేది ఇట్లా స్క్రోల్ అయ్యిద్ది. సో మీ పాజిటివ్ నెగిటివ్ మార్క్స్ ఎన్ని వస్తాయి, బోనస్ మార్క్స్ ఎన్ని వస్తాయి, టోటల్ మార్క్స్ ఎన్ని ఉన్నాయి, అలాగే మీరు ఎన్ని అటెంప్ట్ చేశారు, అన్ అటెంప్ట్ ఎన్ని చేశారు, ఎన్ని చేయలేదు, అలాగే కరెక్ట్ స్కోర్ కూడా ఎలా ఉందో కూడా చెప్తారు అండి. అలాగే మనం రేస్లో ఉన్నామా లేదా, ఒకవేళ నార్మల్ చేసి కలుస్తుందా లేదంటే ఇక్కడ పాజిటివ్ మార్క్స్ 90 మార్క్స్ అట్లా వచ్చేది చూసుకోండి. ఇదే అండి ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ మనకి పర్సంటేజ్ ఇట్లా పర్సెంట్ రోల్ అంటే మనం ఇన్ని కరెక్ట్ ఇన్ని రాంగ్ అని చూపిస్తుంది. ఇది జనరల్ అంటే ఫస్ట్ రీజనింగ్, అర్థమెటిక్, తర్వాత జనరల్ అవేర్నెస్, ఇంగ్లీష్ అండి. ఇలా వచ్చండి స్కోరు. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇది ఒక వీడియో ఇట్లాగా చూసి చెక్ చేసుకోవచ్చండి. మన అఫీషియల్ వెబ్సైట్ నుండి తీయడం జరిగింది. సో ఇలా చెక్ చేసుకుంటే మీ స్కోర్ ఎంత ఉంది, మీ పర్సంటేజ్ ఎంత ఉందో ఒకేసారి తెలుసుకోవచ్చు. అంటే మనం చెప్పినట్టు 110, 120 ఆల్రెడీ చెప్పాను, ఈ వీక్లో వస్తుందని వచ్చిందని కరెక్ట్. అంటే 27 ఆ మధ్యలో వస్తున్నట్టు చెప్పినాను, కరెక్ట్గా వచ్చిందండి. అంటే మన ఛానల్ ఏదైనా జెన్యున్ వీడియోతో వస్తాను, కొద్దిగా రావడం మాత్రం లేట్ అయింది, కానీ ఖచ్చితంగా తప్పకుండా వీడియో వస్తానండి. Thank you జరుగుతుంది కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
రావడం
మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. Thank you for watching.